వస్సలాం రసూలిహిల్ అమీన్. సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు గత కాలంలో గడిచిన ఒక సంఘటన తెలియజేస్తూ, ఒక పుణ్యాత్ముడు దానం చేయాలనుకొని ఒకరోజు రాత్రి వేళ బయలుదేరడం జరుగుతుంది. ఒక వ్యక్తి కానొచ్చినప్పుడు ఆ వ్యక్తికి దానం చేయడం జరుగుతుంది. ఉదయం ప్రజలందరూ చెప్పుకున్నారు, ఒక వ్యక్తి దొంగకు దానం చేశాడు అని. అదేవిధంగా మరుసటి రోజు ఆ పుణ్యాత్ముడు ఈ రోజు కూడా దైవం పేరుతో దానం చేయాలనే ఉద్దేశంతో రాత్రి బయలుదేరడం జరుగుతుంది. అప్పుడు ఒక స్త్రీ కానవచ్చినప్పుడు ఆ స్త్రీకి దానం చేయడం జరుగుతుంది. ఉదయం ప్రజలు ఈ విధంగా వ్యంగ్యంగా చెప్పుకోవడం జరిగింది, ఒక వ్యక్తి ఒక వేశ్యకు దానం చేశాడు అని. అదేవిధంగా మూడవ రోజు కూడా దైవానికి కృతజ్ఞత తెలుపుకొని ఈ రోజు కూడా ఒక వ్యక్తికి దానం చేయాలా అని రాత్రి బయలుదేరడం జరుగుతుంది. ఆ విధంగా రాత్రి ఒక మనిషి కానొచ్చినప్పుడు అతనికి దానం చేయడం జరుగుతుంది. మరుసటి రోజు ఉదయము ప్రజలు ఒక వ్యక్తి ధనవంతుడికి దానం చేశాడు అని చెప్పుకున్నారు. అప్పుడు ఆ వ్యక్తి, దానం చేసిన వ్యక్తి దైవానికి కృతజ్ఞతలు తెలుపుకోవడం జరిగింది. మరి ఈ విషయం ప్రస్తావించిన తర్వాత ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఒక వ్యక్తి ఆ వ్యక్తి వద్దకు వచ్చి నీవు చేసిన దానాలు దైవం వద్ద అంగీకరించబడ్డాయి అని తెలిసినప్పుడు ఆ వ్యక్తి దైవానికి కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. అంటే ఒక దొంగకు దానం చేసినప్పుడు ఆ దొంగ కనీసం ఆ రోజు దొంగతనం చేయకుండా ఉండేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా మరుసటి రోజు ఒక వేశ్యకు దానం చేసినప్పుడు కనీసం ఆ రోజు ఆ స్త్రీ చెడు పని చేయకుండా ఆ చెడు పని నుంచి ఆగి ఉంటుంది. అదేవిధంగా మూడవ రోజు ఒక ధనవంతునికి దానం చేసినప్పుడు ఆ ధనవంతుడు దైవం అతనికి అనుగ్రహించిన ఐశ్వర్యం ఏదైతే ఉందో అతను కూడా ఆలోచన చేసి దైవ మార్గంలో దానం చేసేదానికి అవకాశం ఉంది. అంటే ఈ విధంగా ఒక దొంగకు, ఒక వేశ్యకు, ఒక ధనవంతుడికి దానం చేసినప్పటికీ అది దైవం వద్ద అంగీకరించబడింది. అందుకోసము దానం అనేది వృధా కాదు అని విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించి సద్బుద్ధి కలిగి వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.